వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వీరశైవుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వీరశైవుల ఐక్యత.
ఇక్కడకు విచ్చేసినటువంటి మిత్రులకు, సోదరులకు అందరికీ పేరు పేరున స్వాగత సుస్వాగతం తెలియజేస్తూ, నేటి ఈ ప్రెస్ మీట్ కి అధ్యక్షత వహిస్తున్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు పట్టోల సంగమేశ్వరన్న గారు, అదేవిధంగా వేదిక మీద ఆసీనులైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాభివందనాలు తెలియజేస్తూ, నేటి ఈ ఉద్దేశం ఏమనగా, మా కుల సంఘమైనటువంటి రాష్ట్ర వీరశైవ లింగాయత లింగబలిజ సంఘం ఏర్పాటైన తర్వాత దాదాపు 10 వసంతాలు పూర్తి చేస్తున్నటువంటి శుభ సందర్భంలో యొక్క సమారంభాన్ని పూరించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో రాష్ట్ర వీరశైవ
సభకు నమస్కారం. ఈరోజు ప్రింట్ మీడియా కానీ అట్లనే ప్రెస్ సోదరులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం ద్వారా ఎల్లుండి జరగబోయే కార్యక్రమం మరి క్యాలెండర్ రిలీజ్ చేస్తూ ఉన్నాం, డైరీ రిలీజ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే 10 సంవత్సరాల తర్వాత దశాబ్ది ఉత్సవాలను జరుపుకోవడానికి ఎంతో సంతోషంగా రాష్ట్రంలో ఉన్న పెద్దలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈనాడు మా మల్లికార్జునప్ప గారు వారి యొక్క బసవ కృప ఏదైతే పత్రిక ఉందో దాన్ని కూడా రాష్ట్రంలో సర్క్యులేట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి పెద్దలందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మరి రేపు ఎల్లుండి జరగబోయే కార్యక్రమంలో మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు, మంత్రులు, మరి ఇంకా మిగతా మరి ఎంపీలు కానీ మిగతా పెద్దలందరూ పాల్గొనడంలో మాకు 10 సంవత్సరాల నుంచి జరుగుతున్న కార్యక్రమాన్ని ఇంకా ముఖ్యంగా ఫైనాన్షియల్ కార్పొరేషన్ రాష్ట్రం ద్వారా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. మరి అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి నామినేటెడ్ పోస్టుల్లో మా కులానికి సంబంధించినటువంటి పెద్దలందరినీ సముచితంగా వారికి గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఈనాడు ఓబీసీ గురించి ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం మరి ప్రాసెస్లో ఉంది కాబట్టి అది కూడా తొందరలో అమలు చేయాలని కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమాలన్నిటికీ మా రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వెన్న ఈశ్వరప్ప గారు గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఎల్లుండి జరగబోయే కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. జై బసవ.